దీనిలో ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ తన పేటెంట్గా ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిచయం చేసినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సామాజిక భద్రతా పింఛన్లని అన్న నందమూరి తారక రామారావు గారు ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి సందర్భం తెలుగుదేశం పార్టీకి మాత్రమే పెన్షన్ల మీద పేటెంట్ ఉందనే విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర ఒకసారి తిరగేసినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ ఇస్తే దాన్ని 10 సంవత్సరాల తర్వాత 75 రూపాయలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో కేవలం 45 రూపాయలు మాత్రమే పెంచినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆ 75 రూపాయలని చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు చేసినటువంటి పరిస్థితి. దాంతోపాటుగా గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు 2000 నుంచి 3000 పెంచుతారని ఊదరగొట్టి ఆ 3000 రూపాయలను కూడా దశల వారీగా పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా వితంతువులు అందరూ కూడా ఆ పెన్షన్ కోసం ఎదురు చూసి అప్పుడు 250, అప్పుడు 250 అని సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచి ఆఖరణ దిగిపోయే ముందు 3000 చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనౌన్స్ చేసిన తర్వాత ఆ సూపర్ 6లో భాగంగా 4000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పడమే కాకుండా అధికారంలో లేని 3 నెలలు కలిపి రేపు 1వ తారీఖున 7000 రూపాయలని ఇవ్వడానికి క్యాబినెట్ కూడా ఆమోదం తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతువులు కానీ ఎవరైతే సామాజిక పెన్షన్ల మీద, భద్రతా పెన్షన్ల మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని చూసి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గత నెలలో ఏది ఎన్నికల సమయంలో కోడున్న సమయంలో ఈ పెన్షన్లు ఇంటింటికి పంపించేటటువంటి పెన్షన్లు కావాలని ఎన్నికల స్టంట్ కోసం ఆపినందువల్ల దాదాపు 50 నుంచి 80 మంది వృద్ధులు మరణించినటువంటి పాపం కూడా జగన్మోహన్ రెడ్డి వెంటాడిందనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హామీ ఇవ్వటం, హామీ తప్పుకోవటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇవ్వటం, ఏ మేనిఫెస్టో 100కి 90% అమలు చేశానని గొప్పలు చెప్పుకునే జగన్, నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ హామీ నువ్వు అమలు చేసావో చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు సిద్ధమా కాదనేది చెప్పాల్సినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పెంచినటువంటి 4000లోనే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారే 2845 రూపాయల పెన్షన్ని, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు 4000 పెన్షన్ పెంచిన తర్వాత కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చారంటే 2845 రూపాయలు ఆయన చేతుల మీదుగా పెంచారు తప్ప మిగతా అందరు కలిసి పెంచిన కేవలం 1100 చిల్లరే. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున ఈ వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలనే ఒక సామాజిక బాధ్యత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అలాంటి బాధ్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం పూర్తిగా పనిచేసే విధంగా మీరు అందరూ కూడా సహకరించండి, ప్రభుత్వాన్ని దీవించండి. చంద్రబాబు నాయుడు గారు 10 కాలాల పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం తప్పిస్తున్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడికి ఈరోజు అప్పుడే మొదలుపెట్టారు. ఏది పదవి పోయినటువంటి 10 రోజులు కూడా అవ్వలేదు, 10 రోజుల్లోనే ఈరోజు మొదలుపెట్టేసి అది ఎప్పుడు చేస్తావు ఇది ఎప్పుడు చేస్తావు అని పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 గురించి పేర్ని నానికి అర్థమైనట్లేదు, ఎందుకంటే ఆ 6 తగిలి పూర్తిగా మెదడు కూడా పాడైపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైకాపా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా నోరును అదుపులో పెట్టుకోండి, ఈ ప్రభుత్వానికి సహకరించండి. వృద్ధులు, వితంతువులు ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళు బరువు కాదు, ఈ ప్రభుత్వానికి బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. ఎవరైనా సరే వృద్ధులను కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులను కానీ బరువుగా భావించే వాళ్ళందరికీ కూడా ఆర్థిక భరోసా కల్పిస్తే, సామాజిక భద్రత కల్పిస్తే వాళ్ళు బరువు కాదు, ఆ కుటుంబం యొక్క బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకొని ఈ ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబాలకు 4,000 రూపాయలు పెన్షన్ అందించి ఆ 4,000 రూపాయల పెన్షన్ ద్వారా వాళ్ళు బరువుగా భావించకుండా బాధ్యతగా భావిస్తారని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.